హలో నమస్తే, నేను మీ ramu padakanti. చాలామంది అరుణాచల భక్తులుగా మారుతున్నారు ఈ కాలంలో. అంటే శివుడి మీద ధ్యానం, భక్తి చాలామందికి పెరుగుతూ ఉంది ప్రతిరోజు రోజుకి కూడా. సో ఇలాంటి టైంలో arunachalam వెళ్ళే వారు కూడా చాలామంది కనిపిస్తున్నారు. అయితే ఇలాంటి టైంలో ఏంటంటే arunachalam వెళ్తున్నప్పటికీ కూడా, arunachalam దర్శనం చేసుకున్నప్పటికీ, శివుడి దర్శనం చేసుకున్నప్పటికీ కూడా చాలామంది వారి కోరికలు నెరవేరట్లేదు, ఇంకా వారి కష్టాలు తీరట్లేదు, ఇంకా అలాగే బాధల్లో ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి దానికి వారి పరి యాక్చువల్గా అంటే దేవుణ్ణి దర్శించుకొని చేసిన తర్వాత కూడా ఇంకా కావట్లేదు అంటే దానిలో ఎన్ని ఎన్నో రకాల రీజన్స్ అనేది ఉంటాయి. ఎన్నో రకాల రీజన్స్ ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా చాలామంది కొన్ని తప్పులు చేస్తున్నారు. బేసిక్గా ఆ తప్పులు ఏంటంటే ఆ arunachalam వెళ్ళినప్పుడు దర్శనం టైంలో మీరు చేస్తున్న తప్పులు ఏవైతే ఉన్నాయో అలాంటి తప్పులు జరగకుండా ఉంటే బాగుంటుంది. అప్పుడు మీరు అనుకునే కోరికలు కూడా నెరవేరి మీకు అంతా మంచి జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా చాలామంది చేసే తప్పులు ఏవైతే ఉంటాయో అలాంటి తప్పుల గురించి, ఆ పొరపాట్ల గురించి, దాంతోపాటు arunachalam గురించి, arunachalam సంబంధించిన ప్రాముఖ్యత గురించి, దాంతోపాటు arunachalam వెళ్ళినప్పుడు దర్శనం టైంలో ఏం చేయాలి ఏం చేయాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఈ arunachalam సంబంధించినటువంటి దాని విశిష్టత, అక్కడ ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి ఉన్నటువంటి ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ arunachalam సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకునే మీలాంటి ఎంతోమందికి కూడా ఈ వీడియో అనేది ప్రమోట్ చేయడం జరుగుతుంది, రికమెండ్ అవుతుంది ఆన్లైన్ ద్వారా. సో ఈ వీడియోను చూసి లైక్ చేసి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. దాంతోపాటు అరుణాచల శివుడిని నమ్మే శివుడి భక్తులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓం నమః శివాయ అని చెప్పేసి కామెంట్ చేయండి. దాంతోపాటు ఈ వీడియోను షేర్ చేయండి. మహాశ్మశానం వారణాసి, మనోశ్మశానం arunachalam. అత్యంత తేలికగా మోక్షం లభించే మార్గం చూపండి మహాప్రభో అని ఋషులు మహర్షులు బ్రహ్మను, విష్ణువు, శివుణ్ణి కోరినప్పుడు వారు చూపిన మార్గాలు కడు కష్టతరంగా భావించి ఎంతోమంది ఋషులు తిరిగి తిరిగి జన్మిస్తూనే ఉన్నారు. కాశీలో మరణం కన్నా అర్హతతో కూడిన అరుణాచల యాత్ర మోక్షానికి సులభ మార్గమని తెలిసిన వేల మంది ఇప్పుడు arunachalamలో వాన ప్రస్థాశ్రమాన్ని గడిపారని, స్థాయిని వేల కోట్ల ఆస్తులను వదిలి ఇప్పటికీ అక్కడే గడుపుతూనే ఉన్నారని మనలో ఎంతమందికి తెలుసు?
అర్హత గల అరుణాచలేశ్వర యాత్ర చేయగలిగితే అది తప్పకుండా శివుని అనుగ్రహమే. శివుని అనుమతి లేనిదే ప్రవేశం దొరకని క్షేత్రం arunachalam. ఒక్కసారి అరుణాచలంలో ప్రవేశించిన తర్వాత మౌనం పాటించండి. మాట్లాడితే మనసు శివుని మీద ఉండదు. శివనామ స్మరణ చేస్తూనే ఉండండి. లేదంటే మన నాలుకకు హద్దు ఉండదు. వీలైనంత వరకు మితాహారం పాటించండి. లేదంటే స్పృహ శ్రీ శివుని మీద ఉండదు. మన దర్పం చూపకూడదు. అక్కడ శివుడే సుప్రీం, మనం జీరో. వీలైతే అన్నదానం చేయండి. అది చేసేవారికి ఏమైనా ధనం దానం చేయండి. యథాశక్తి మీరు ఇవ్వగలిగితేనే. ఎవరిని దూషించకండి. అక్కడ శివపార్వతులు సిద్ధుల రూపంలో, సాధారణ రూపంలో మన మధ్యలోనే ఉంటారు. తప్పదు కాబట్టి మీ హోటల్ రూమ్లో తప్ప అరుణాచల క్షేత్రంలో ఎక్కడ పడితే అక్కడ ఉమ్ములు, మలమూత్ర విసర్జనలు, ప్లాస్టిక్ వాడకాలు చేయకండి. arunachalam సాక్షాత్తు శివుడు ప్రత్యక్షంగా సంచరించే గొప్ప క్షేత్రం. సాధారణ పుణ్యక్షేత్రంలా కేవలం దర్శనం నిమిత్తం arunachalam రావద్దు. ఇది పరమ పావన ఆవిర్భావ అగ్నిలింగ క్షేత్రం. మనస వాచ కర్మణ శివస్పృహతో చేసే యాత్ర అరుణాచల యాత్ర. ఒక్కసారి అర్హతతో కూడిన అరుణాచల దర్శనం చేయగలిగితే ఇక మరొక జన్మ ఉండదు. మనిషి జీవితాన్ని రెండు భాగాలుగా విభజించదగిన సమయం అరుణాచల ప్రవేశం. ఇందులో శివస్పృహతో, నియమ నిష్టలతో గిరి ప్రదక్షిణ చేయడం అనేది కేవలం పుణ్యకార్యం మాత్రమే కాదు, జన్మకు సరిపడా గుర్తుంచుకోదగిన మహాఘట్టం అవుతుంది. గిరి ప్రదక్షిణతో మాత్రమే అరుణాచల యాత్ర సంపూర్ణం అవుతుందని మర్చిపోకూడదు. అరుణాచలంలో ఉన్నంతసేపు మరియు గిరి ప్రదక్షిణలో అనుక్షణం అందరూ గిరివైపు చూస్తూ మౌనంగా లేదా arunachala shiva అంటూ శివనామ స్మరణ చేస్తూనే ఉండాలి. అది కేవలం కొండ కాదు, ఆ కొండ కొండ మొత్తం యోగ నిద్రలో ఉన్న శ్రీ దక్షిణామూర్తి. ఆ కొండ స్వరూపంలో నంది, గౌరీ, గణేష, కుమారస్వామి వాళ్లతో సజీవంగా కూర్చొని ఉన్న ఆ మహాశివుడే ఆ అరుణగిరీశుడు. అరుణగిరి వాడుకలో తిరున్నావల thiruvannamalai అయినది. తిరు అరుణమలై తిరువన్నామలైగా మారింది. గిరి ప్రదక్షిణ చేస్తున్న చాలామందిని గమనించండి.
వారి వారి వ్యాపార, కుటుంబ మరియు ఇతర అనుభవాల గురించి మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, ఏవి పడితే అవి తింటూ ఒక విహారయాత్రలాగా నడుస్తున్న ఆ పద్నాలుగు కిలోమీటర్లు ఎలా టైంపాస్ చేయాలి అనుకుంటూ, ఎన్ని లింగాలు పూర్తి అయ్యాయి, ఇంకా ఎంత దూరం ఉంది, మరో గంటలో అయిపోతే హాయిగా పుణ్యంతో పాటు రూమ్కి వెళ్ళి వెంటనే తిరుగు ప్రయాణం చేసి రేపు వ్యాపారంలో లేదా ఉద్యోగంలో ఏమేం పనులు చేసుకోవాలి అనుకుంటూ ఇదే స్పృహతో గిరి ప్రదక్షిణ చేస్తున్న వాళ్లను ఎక్కువ మందిలో గమనించవచ్చు. అతి కొద్ది మంది మాత్రమే మౌనంగా శివనామస్మరణతో ప్రదక్షిణ చేస్తుండడం సులభంగా గమనించవచ్చు. తరువాతి యాత్రలోనైనా గిరి ప్రదక్షిణ చేసే విధానాన్ని మార్చుకుంటే ఆ యాత్ర ఫలం దక్కుతుందని మరవద్దు. అరుణాచలంలో దక్షిణామూర్తిగా స్థూల రూపంలో కొలువయ్యున్న ఆ మహాశివుడు ప్రత్యక్షమైతే మనం ఆయన్ని ఏమి కోరుతారో ఆయనకు తెలియదు, కానీ ఆయన మాత్రం ఒక్కటే కోరుతాడు. భక్తి పేరు చెప్పి నా భక్తుల్ని ఇబ్బంది పెట్టినా, మోసం చేసినా శివుని రుద్రరూపం మీరు చూస్తారు అని. అంటే నేను ఎంత కారుణ్యమూర్తినో అంతటి కఠినాత్ముడను శిక్షల విషయంలో అని. కనుక శివదర్శనం కావాలి అంటే తొలుత శివసమ్మతం సాధించండి. సర్వం శివోహం. అరుణాచల శివాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.